బిల్డప్కు పోయి బొక్క బోర్లా పడిన Nara Lokesh సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఇది. తానే గొప్ప, తానే అన్నీ చేసేసాను, తానే అంతా అనుకునే నారా చంద్రబాబు నాయుడికి తండ్రికి మించిన కొడుకులాగా ఇప్పుడు Nara Lokesh తయారయ్యాడు. అందులో భాగంగానే టీడీపీ పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా నారా లోకేష్ను పొగిడే కార్యక్రమం పెట్టుకున్నారు. ఎవరైతే ఎక్కువగా నారా లోకేష్ను పొగుడుతారో, నారా లోకేష్ని ఎవరైతే పైకెత్తుతారో వాళ్ళకి పార్టీలో మంచి పేరు ఉంటుంది అనేది ఇప్పుడు టీడీపీ నేతల్లో ఉన్న చర్చ. అందులో భాగంగానే బిల్డప్కు పోయి ఈరోజు Nara Lokesh బొక్క బోర్లా పడ్డాడు. పౌర విమానయాన శాఖలో ఇండిగో సంక్షోభం ఏదైతే ఉందో ఆ ఇండిగో సంక్షోభం అంతా కూడా టీడీపీ మంత్రి రామ్మోహన్ నాయుడు ఫెయిల్యూర్ వల్లే జరిగింది, అందులో Nara Lokesh ఇన్వాల్వ్ అవటం వల్లే జరిగింది అని దేశం మొత్తం మీద కూడా దుమ్మెత్తి పోస్తున్నారు. జాతీయ మీడియాలైతే ఇంకా చెప్పనక్కర్లేదు, టీడీపీ పార్టీని ఎలా ఆటలాడుకుంటున్నాయి అంటే ఇక జాతీయ మీడియాను చూస్తే ఇస్సు పోసుకొని పరిగెత్తున్నారు టీడీపీ నాయకులు. పరిస్థితి అలా ఉంది. ఒక్కసారి బిల్డప్కు పోయి బొక్క బోర్లా పడిన Nara Lokesh అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీకు చూపిస్తాను. అది చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
How you see this whole Indigo crisis, sir? In fact, Y S R Congress Party is now demanding resignation of aviation minister.
ఏదో ఏదో
అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూసుకుంటుంది. ఇక్కడ నేను సూపర్వైజ్ చేయడం లేదు.
సీన్ బిగినింగ్ లేదు అన్నట్టు గుర్తే.
Our minister, Lokesh ji, is also monitoring the situation. An emergency war room has been set up.
ఇక్కడ నేను సూపర్వైజ్ చేయడం లేదు.
దూల తీరింది ఎదవకి.
ఇక్కడ నేను సూపర్వైజ్ చేయడం లేదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అనూహ్యంగా వన్ ఆర్ టూ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
దాన్ని government of India sort out చేస్తుంది. I have
Moral of the story ఏంటంటే ఎదవాగుడు వాగకూడదు.
చూశారుగా, ఇది ఒక హఠాత్ పరిణామం అంటూ సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని ఏకిపారేస్తున్నారు. బిల్డప్కు పోయినారు, ఇప్పుడు గొంతుకాడికి పీకాడికి తెచ్చుకున్నారు సమస్యని.
ఏదైతే టీడీపీ అధికార ప్రతినిధి జాతీయ మీడియాలో కూర్చుని పౌర విమానయాన శాఖకు లోకేష్ బాబు మానిటరింగ్ చేస్తున్నాడు అని ఏదైతే చెప్పారో దేశం మొత్తం కూడా రచ్చ మొదలయ్యింది. ఇండిగో విమానయాన శాఖ సంక్షోభంపై జాతీయ మీడియాలోనూ అటు పార్లమెంటులోనూ దేశం మొత్తం అన్ని మీడియా ఛానల్లో కూడా లోకేష్ బాబుని, టీడీపీ పార్టీని దుమ్మెత్తిపోస్తున్నారు. ఇప్పుడు జాతీయ మీడియాకు కూడా అందుబాటులో లేని స్థితిలో టీడీపీ నాయకులు తప్పించుకుని తిరుగుతున్నారు. ఎందుకంటే కేంద్ర మంత్రి శాఖలో లోకేష్ బాబు ఏలు పెట్టి మానిటరింగ్ చేయటం ఏంటి అని దేశం మొత్తం కూడా సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. లోకేష్ బాబు బిల్డప్కు పోయి తనకు తాను గొప్ప అని నిరూపించుకోవాలనే ప్రయత్నంలో ఈ విధంగా ఎలివేట్ చేసుకోవటం వల్ల ఈ సమస్య వచ్చింది. కేంద్ర విమానయాన శాఖకు లోకేష్ బాబుకు ఏం సంబంధం? లోకేష్ బాబు ఎందుకు మానిటరింగ్ చేయాలి? కేంద్ర విమానయాన శాఖలో ఎందుకు ఈయన వేలు పెట్టాలి? ఒక అసమర్థ కేంద్ర మినిస్టర్ ఉంటే ఇలానే సమస్యలు తలెత్తుతాయి అంటూ దేశం మొత్తం కూడా అన్ని మీడియా ఛానల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఏకిపారేస్తున్నారు. ఎందుకంటే ఇండిగో సమస్య ఈరోజు ఎంత పెద్దదైపోయిందంటే ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు రీఫండ్ చేసింది ఇండిగో ప్రయాణికులకి. ఈరోజు కూడా రెండు వందల యాభై విమానాలు రద్దయ్యాయి. ఏపీలో యాభై ఆరు విమానాలను రద్దు చేసింది ఇండిగో. ఎంత పెద్ద సమస్య! గత ఐదు రోజుల నుండి కూడా ఇండిగో సమస్య దేశం మొత్తం కూడా, ప్రపంచం మొత్తం కూడా ప్రయాణికుల్ని ఇబ్బంది పెడుతూ, ప్రయాణికులు బుక్ చేసుకున్న టికెట్లు రీఫండ్ చేస్తూ ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు రీఫండ్ చేశారంటే ఇది ఎంత పెద్ద సమస్యో మీరందరూ కూడా తెలుసుకోవచ్చు. కేంద్ర విమానయాన శాఖ మంత్రిని రాజీనామా చేయాలని వైసీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలో దేశం మొత్తం మీద Nara Lokesh బాబుపై విమర్శలు వస్తున్నాయి అని అంటే తప్పించుకునే పనిలో చంద్రబాబు నాయుడు నిమగ్నమైపోయాడు. ఏం సమాధానం చెప్పాలో తెలియని స్థితిలో టీడీపీ నాయకులు పడిపోయారు. ఇది పరిస్థితి. బిల్డప్కు పోతే పరిస్థితి ఎలా ఉంటుందో Nara Lokesh బాబుకి ఇప్పటికైనా అర్థం కావాలి.